Kanchanjunga Express ను ఢీకొట్టిన గూడ్స్ 15 మంది మృతి, 60 మందికి గాయాలు. మృతుల్లో ముగ్గురు రైల్వే సిబ్బంది. బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో ప్రమాదం. రెడ్ సిగ్నల్ పట్టించుకోకుండా ముందుకెళ్లిన గూడ్స్ రైలు లోకో పైలట్ వెనక నుంచి ఎక్స్ప్రెస్ ట్రైన్ ని ఢీకొట్టడంతో గాల్లోకి లేచిన చివరి భోగి, అందులో పార్సిల్స్ మాత్రమే ఉండడంతో తప్పిన పెను ప్రమాదం అంటూ నిజంగా అదృష్టమే మరి కాదా? లక్కీగా అందులో మొత్తం పార్సల్సే ఉన్నాయట, అందుకోసమే వాళ్ళు లక్కీగా బయటపడ్డారు. లేకపోతే ఉండేటోళ్ళు అయిగో జరిగిన ప్రమాదం ఎంత దారుణమో చూడు. ఆయన ఎందుకో మరి ఆ గూడ్స్ రైలు లోకో పైలట్ మరి నిద్రపోతుండా, మరి ఏం చేస్తుండా, రెడ్ సిగ్నల్ చూసుకోకుండా పోతుండట. ఉద్యోగం చేసేటప్పుడు జర సోయితో చేయాలి. నీ ఒక్కనికే అయితే ఏం కాకపోతుండే, డ్రైవింగ్ చేసి నువ్వే బండి మీదకి కింద పడితే నీ ఒక్కనికి అవుతుంది కాబట్టి నీ కుటుంబానికి సరే, అది వేరే విషయం. కానీ నీ వల్ల అభం శుభం తెలియని వాళ్ళు, అసలు సంబంధమే లేని వాళ్ళు, వాళ్ళకి అసలు ఆ సబ్జెక్ట్ తోని ఏమాత్రం టచ్ లేని వాళ్ళు చావడం అంటే అది దారుణం నిజంగా. నువ్వు ఒక యమదూత లెక్కనే ఇక వాళ్ళందరినీ ఎత్తుకపోవడానికి తయారైన యమదూత లెక్కనే అయినట్టు. కాబట్టి నీ చేతిలో కొన్ని ప్రాణాలు ఉన్నప్పుడు డ్రైవర్లు కావచ్చు, లేకపోతే ఇట్లా ఇట్లా గూడ్స్ రైలుగా పైలట్లు కావచ్చు, లేకపోతే ఆ ఫ్లైట్ కూడా పైలట్స్ కావచ్చు, ఎవరైనా సరే మీ చేతుల్లో కొన్ని వందల ప్రాణాలు, వేల కుటుంబాలు ఉన్నప్పుడు ఆ వాళ్ళకి సంబంధించినటువంటి బాధ్యత నీ చేతిలో ఉన్నట్టే. సో జాగ్రత్తగా ఉండాలి, కొంత మెలకువతో ఉండాలి, సోయితోనే ఉండాలి. అంతే తప్ప ఎక్కడ కూడా ఏమాత్రం చిన్న మిస్టేక్ జరిగినా నీ ఒక్కడితో పోదు అనేది నేను చెప్పాలనుకుంటున్న భావన. నీ ఒక్కడితో పోదు అది, నీతో పాటు కొన్ని వందలాది కుటుంబాలని నాశనం చేసినట్టు ఒకసారి దాని గురించి ఆలోచించాలి. సో ఎక్కడైనా సమాజంలో ఎవరి మీదైతే ఎక్కువ బాధ్యత ఉంటుందో, టీచర్లది కావచ్చు, డాక్టర్లది కావచ్చు, ఇంజనీర్లది కావచ్చు, లాయర్లది కావచ్చు, పోలీసులది కావచ్చు, మీ వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి, చేసే అవకాశం మీ చేతిలో ఉంటది. సో వాళ్ళకి న్యాయం చేయేలాగా చూడాలి కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా చేయాలంటే కొంచెం సోయితో ఉండాలని చెప్తా ఉన్నా. ఈ లోకో పైలటే కాదు, ఏ డ్రైవర్ అయినా సరే బస్సులలో కూడా. ఇక ఛత్తీస్గఢ్ కరెంటు చూసినాం, 6,000 కోట్లు దోసుకుంటే దోసుకు.